V9 news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు వివరాలకు వెళ్దాం.
ఈరోజు విశాఖ ముడసర్లోవలో బ్రాహ్మణ కార్తీక వన సమారాధన మహోత్సవం చాలా చక్కగా జరిగింది. అందరూ వచ్చి పాలు పంచుకున్నారు. ఈ యొక్క కార్తీక సమారాధన ప్రతి సంవత్సరం కూడా వచ్చి గత 7 సంవత్సరం నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమానికి అందరూ చేస్తున్నారు. సుమారు 100 ఫ్యామిలీ వరకు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారని తెలియజేశారు.
వల్లభాంకలసితం స్కందం పరేన్నానను దిశ్యాన్న శరదిందు సుందర వపుః శ్రేయః పరం శంకరః. ఓం శ్రీ సభాయే నమః.
మీ స్టేజ్ పైన మీ ఇంట్రడ్యూసింగ్ తోనో మొదలయ్యే ఈ కార్యక్రమం తరచులాగా వెళ్ళాలని కోరుకున్నాము. ఒక్కసారి మీరు రావాల్సిన
మళ్ళీ మాస్టారు సార్.
కార్తీక దామోదర దేవతాయే నమో నమః. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి బ్రాహ్మణ సంక్షేమ సంఘ కార్తీక వన సమారాధన సింహాచలం చుట్టుపక్కల ఉన్న బ్రాహ్మణులందరూ కూడా ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా కార్తీక వన సమారాధన కార్యక్రమం పెద్దలు పూజ్యులు అందరికీ అనుకూలమైన దినం రోజున ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా కార్తీక మాసం 4వ ఆదివారం ఇంచుమించుగా ఇదే ప్రాంగణంలో బ్రాహ్మణ బంధువులందరూ కూడా ఏకమై వారి వారి కష్ట సుఖాలన్నీ తెలుసుకుంటూ పాలు పంచుకుంటూ కార్తీక దామోదర ప్రీత్యర్థం స్వామివారికి నమక చమక అభిషేకాలతో అలాగే శ్రీమూర్తుల చేత లలితా సహస్రనామాలతో తదుపరి స్వామివారికి మహానివేదన చేసిన తర్వాత అందరూ కలిసి సంతృప్తిగా భోజన ప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యి మళ్ళీ తదుపరి మేము చేసే కార్యక్రమాలు ఏమైనా ఉంటే కనుక ఉత్తరోత్తర సంఘ సభ్యుల అనుమతి ఆలోచనలతో సలహాలు సూచనలతో చాలా చాలా కార్యక్రమాలు ఈ యొక్క సంఘం నిర్వర్తిస్తుంది. అలాగే గిరి పౌర్ణమి సందర్భంగా భక్తులకి మజ్జిగ, ఆ తదుపరి కొండ మీద ఆషాఢ మాసంలో జరిగే గిరిపున్నానికి కొండ మీద స్వామివారికి పానక వితరణ, ఏదేమైనా సంఘ సభ్యుల సలహాలు సూచనలతో అంతా కూడా ఇంకా ముందరకు వెళుతుంది. ఇలాగే మా సంఘ సభ్యులందరూ కూడా ఒక తాటిపై ఉండి తదుపరి చేయవలసిన అభివృద్ధి పనులన్నీ కూడా నిర్ణయించుకుంటూ ఇంకా ముందరకు వెళతాము, చేస్తున్నాము. వచ్చే సంవత్సరం ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలని ఇప్పుడు మీటింగు దానికోసం ఆలోచిస్తున్నాము. జై శ్రీరామ్, ఓం నమ శివాయ.
పద్మావతి, సింహాచలం, విశాఖపట్నం జిల్లాలో ఉన్న సింహాచలం పుణ్యక్షేత్రం నుంచి మాట్లాడుతున్నాము. ఇక్కడ దగ్గరలో సింహాచలం పుణ్యక్షేత్రంకి దగ్గరలోని కృష్ణాపురం అనేసి ఒక కాలనీ ఉంది. అక్కడ మేము ప్రతి సంవత్సరం కూడాను శ్రీ వరాలక్ష్మీ నరసింహ బ్రాహ్మణ సంక్షేమ సంఘం ఏర్పరుస్తుంటాం. కార్తీక సమారాధన ఇక్కడ మన వాళ్ళందరూ కూడా కలిసి చాలా చక్కగా అన్ని దేవుళ్ళ పాటలు పాడుకొని అన్ని చాలా చక్కగాను నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా మేము ప్రతి ఒక్కసారి కూడా ప్రతి ఎక్కువ మెంబర్స్ రావాలనేసి మేము కోరుకుంటున్నాము. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని కోరికతో.
ఐవరి రాంబాబు అండి. ఇక్కడ నేను ఈ కృష్ణాపురం కాలనీలోనే ఉంటూ ఉంటాము. ఇక్కడ కొంతమంది రిటైర్డ్ పర్సన్స్తో కలిసి గత 10 సంవత్సరాలుగా బ్రాహ్మణ సంక్షేమ సంఘంగా శ్రీ వరాహలక్ష్మీ నరసింహ బ్రాహ్మణ సంక్షేమ సంఘం అని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో కొంతమంది పెద్దలు, రిటైర్డ్ పర్సన్స్ అందరూ కలిపి మేము ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ సంక్షేమ సంఘానికి ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఒక పిక్నిక్ అంటూ ఏర్పాటు చేసి, ఆ పిక్నిక్లో భాగంగానే అందరు బ్రాహ్మణుల్ని కల్పించుకుంటూ ప్రతి ఒక్కరికి ఇన్విటేషన్స్ ఇచ్చి ఫోన్ నెంబర్లు చేసి యథావిధిగా అన్ని కార్యక్రమాలు సంక్షేమం గురించి మాట్లాడుకుంటూ మిగతా యాక్టివిటీస్ అన్ని కంప్లీట్ చేస్తున్నామండి. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా వచ్చి, ఈ పత్రిక వాళ్ళు కూడా వచ్చి మీరు ఈ విషయం తెలుసుకొని కూడా చాలా ఆసక్తి చూపిస్తున్నందుకు చాలా సంతోషం అండి. బ్రాహ్మణ సంక్షేమ సంఘం ద్వారా అనేక రకాల కార్యక్రమాలు, యాక్టివిటీస్ ఏవో చేయాలనుకుని దాన్ని కొంతమంది పెద్దలు కొల్లూరు సుబ్బారావు గారు, ఎమ్మెల్యే మాస్టారు తదితర పేరు పేరున కొంతమంది పెద్దలతో ఈ కార్యక్రమం జరుగుతూ ఉందండి. మేము వారి అడుగుజాడల్లో ముందుకు నడుస్తూ చక్కగా ఈ కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉంటామండి. ప్రతి ఒక్క బ్రాహ్మణులు కూడా యథావిధిగా ఈ కార్తీక మాసం బ్రాహ్మణ పిక్నిక్ గురించి తెలుసుకుని మరి మునుముందు కూడా రాగలుగుతారని ఆశిస్తున్నామండి.
ఏమని తెలియపరుస్తుంది అంటే ఈ బ్రాహ్మణ సంఘం అనేది బ్రాహ్మణుల కలయిక కోసమని చేసాం. అంటే బ్రాహ్మణులు అనేది ఒక అడగంటిపోతుంది బ్రాహ్మణ జాతి. బ్రాహ్మడు అంటే విలువ లేకుండా పోతుంది. అది ఒక రూపంలోకి తీసుకొద్దామని ఉద్దేశించి సంఘం స్టార్ట్ చేసాము, ప్రారంభించాము. ఎప్పుడు 2018లో మేము సంఘాన్ని స్థాపించాం. అప్పటి నుంచి ఇలా నడుపుతున్నాం. 2018 నుంచి ఈ సంఘాన్ని నడుపుతున్నాం. కాబట్టి ఇంక మొదలు కూడా ఇలా నడపాలనే ఉద్దేశం ఉంది. కానీ అందరూ సహాయ సహకారాలు ఉంటే మనం చేయగలం. ఇది ఏ ఒక్కరి వల్ల అయ్యేది కాదు. బ్రాహ్మడు ముందుకు రావాలంటే అందరూ సహాయ సహకారాలు, సమర్థత ఉండాలి. అందరం కూడా కలిసికట్టుగా ఉంటేనే మనం ఏమైనా చేయగలం. అన్ని జాతులుగా అన్ని సంఘాలు ఉన్నాయి, వాళ్ళందరూ అన్నీ చేయగలుగుతున్నారు. కానీ మనమే ఎందుకు వెనకబడ్డాం?
మనమే ఎందుకు వెనకబడ్డాం? మనలో ఐక్యత లేక. ఆ ఐక్యతను మనం కల్పించుకోవాలనే సదుద్దేశంతో ఈ బ్రాహ్మణ సంక్షేమ సంఘం అనేది మేము ప్రారంభించాం. దీన్ని ఇంకా అభివృద్ధి చేయాలని అనుకున్నాం. అందరూ సహాయక సహకారాలు ఉంటే దీన్ని అభివృద్ధి చేయగలం, లేదంటే ఇంతటో సరి.
సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెందుర్తిలో ఉన్నటువంటి చినముషిడివాడ శ్రీ స్వరూపానందేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులతో 2018వ సంవత్సరంలో ఈ సంఘము ప్రారంభించబడింది జ్యేష్ఠ మాసంలో. ఆ సంవత్సరమే కార్తీక మాసంలో కూడా ఈ వనభోజనం అనేది ప్రారంభించి కొంతమంది దీనిలో జాయిన్ అయ్యి తర్వాత మళ్ళీ దాన్ని అభివృద్ధి చేసి ఇవాళ ఇప్పటికీ 5 సంవత్సరాలు పూర్తయింది. మేము 7 సంవత్సరాలు అయింది. దానిలో కరోనా సమయంలో తప్ప ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ వనభోజన కార్యక్రమాలు మేము నిర్వర్తిస్తున్నాం. ఇప్పుడున్నటువంటి కార్యవర్గం సీనియర్ సిటిజన్స్ అయిపోయిన కారణం చేతనే కుర్రవాళ్ళు ఎవరైనా సరే యూత్ వచ్చినట్టుగైతే ఈ సంఘాన్ని వాళ్ళకి అప్పచెప్పి మేము వెనక నుంచి దాన్ని నడిపించడానికి అని చెప్పి మేము సిద్ధపడుతున్నాం. కాబట్టి యూత్ కూడా దీనిలో చేసి ఈ బ్రాహ్మణ సంఘం ఒక వనభోజనాలకి మాత్రమే పరిమితం కాకుండా మిగతా కార్యక్రమాలు చేయడానికి అందరూ కూడా సహకరించినట్టుగైతే పేద విద్యార్థులకు చేయడం కానీ, ఇప్పుడు బ్రాహ్మణ సంఘం వారు కొన్ని ఇంటర్వ్యూలు చేస్తున్నారు. అక్కడికి మన పిల్లల్ని పంపించి దానిలోని మనం ఈ పిల్లల్ని కూడా మనం చేయడం కానీ, గుంటూరులో రేపు డిసెంబర్ 13వ తారీఖున పెట్టారు మెగా జాబ్ మేళా. దానికి మన పిల్లల్ని పంపించవచ్చు. పంపించి మన బ్రాహ్మణ సంఘం తరఫున కూడా కొంతమందిని దానిలో ఎన్నికయ్యేటట్టు చూస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
మీ నెంబర్ కూడా పెడతాను. ఆటోమేటిక్గా వస్తే మీ నెంబర్ కూడా పెడతాను. అదే మళ్ళీ ఈవినింగ్ పెడతాను మీకు. మీ నెంబర్ తీసుకున్నాను కదా, దానికి మళ్ళీ
మీ నంబర్ నాకు పంపించండి, ఏదైనా అవసరం వస్తుంది.
రింగ్ ఇచ్చాను.